టీడీపీ ఆశలపై బీజేపీ నీళ్లు చల్లేసిందా? ఒక రకంగా పొత్తు పెట్టుకోవాలి భారతీయ జనతా పార్టీతో అని ఆశపడుతున్న తెలుగుదేశం పార్టీకి బీజేపీ అధిష్టానం పొత్తుకు నో చెప్పేసింది అనే ప్రచారం అయితే గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఎందుకు అంటే దీనికి సంబంధించి ఇప్పుడు పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం తమకు లేదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇండివిజువల్గానే బరిలోకి దిగి స్వతంత్రంగా తన బలం నిరూపించుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఆలోచనలు చేస్తుంది. అందుకు సంబంధించి ఇప్పటికే పార్లమెంటు నియోజకవర్గాల స్థాయిలో కమిటీలను కూడా వేసింది. అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ఎంపిక చేయాలి అని చెప్పి గ్రౌండ్ లెవెల్లో లిస్టు కూడా రెడీ చేస్తున్నారు అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. అధిష్టానం అయితే ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తుకు సిద్ధంగా లేదు అనేది. అటువంటి నేపథ్యంలో Janasena తమతో ఉంటుందా లేదా అనే దానికి సంబంధించి నిర్ణయాన్ని ఫైనల్గా Pawan కళ్యాణ్కే వదిలేస్తారు. మాతో కలిసి వస్తారా లేదంటే టీడీపీతో కలిసి వెళ్తారా అనేది. ఎందుకంటే రేపొద్దున ఎన్నికల సమయంలో రెండు పడవల మీద కాళ్ళు వేసి ప్రయాణం చేద్దామంటే ఖచ్చితంగా అది జరిగే పని కాదు. రాజకీయాల్లో ఏదో ఒక పార్టీలోనే పొత్తుగా ఉండాలి, లేదంటే అందరితో కలిసి వెళ్ళాలి. కలవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేనప్పుడు బలవంతపు పెళ్ళైతే రాజకీయాల్లో కుదరదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అయితే టీడీపీ Janasena కూటమిగా ఉన్న నేపథ్యంలో ఆ కూటమిలో కలవడానికి బీజేపీ సిద్ధంగా లేదు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఆ సమాచారం కూడా అధిష్టానం నుంచి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్న భారతీయ జనతా పార్టీ పెద్దలకు అందింది అనేది. అది ఎంతవరకు వాస్తవం? రేపొద్దున కనుక నిజంగా బీజేపీ కటీఫ్ అని చెప్పి అఫీషియల్గా ప్రకటించేసిన తర్వాత మేబీ ఒకటి ఈ వారంలో అంటే జనవరి 20, 25 తేదీల్లోపు ఒక అధికారిక ప్రకటన కూడా ఉంటుంది. తమ అభ్యర్థులను తమ లిస్టు తాము ప్రకటించుకునే పని మొదలు పెట్టేస్తారు అనేది. అదే కనుక జరిగితే నెక్స్ట్ what next ఏం జరగబోతోంది? బీజేపీ సింగిల్గా వెళ్తే టీడీపీ Janasena కూడా కలిసి కమ్యూనిస్టులను కలుపుకుని వెళ్తాయా, లేదంటే వాళ్ళ ఆలోచనల్లో వాళ్ళ పొత్తుల్లో ఏమన్నా మార్పులు ఉంటాయని చూద్దాం.